Hi friends, welcome back to my channel. Friends, ఈరోజు మీకోసం తీసుకొచ్చిన వెహికల్ హోండా అమేజ్ అయితే తీసుకోవడం జరిగింది. ఫ్రెండ్స్, ఇంక ఈ కార్ గురించి తెలుసుకునే ముందు మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లోకి ఎన్నో మంచి మంచి సెకండ్ హ్యాండ్ వెహికల్స్ అయితే తీసుకొస్తున్నాం. ఫ్రెండ్స్, చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు. ప్లీజ్ ఫ్రెండ్స్, ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేస్తే ఇంకో పది మందికి అయితే వీడియో రీచ్ అవుతుంది. ఫ్రెండ్స్, అలానే మీ వెహికల్స్ ఏమైనా అమ్మాలనుకుంటే స్క్రీన్పై కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మీ కార్ యొక్క ఫొటోస్ కానీ వీడియోస్ కానీ పెడితే మన యూట్యూబ్ ఛానల్కి తీసుకురావడం జరుగుతుంది. ఇంకా మీకు ఏమైనా వెహికల్స్ కావాలంటే కింద కామెంట్ చేయండి, ఏ వెహికల్స్ ఏ మోడల్లో కావాలో. ఫ్రెండ్స్, ఇంక ఈ కార్ యొక్క డీటెయిల్స్ చూసుకున్నట్లయితే ఈ కార్ హోండా అమేజ్. ఫ్రెండ్స్, ఇదైతే ఎస్ వేరియంట్ అనమాట. ఈ కార్ యొక్క మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై ఒకటి. ఈ కార్ యొక్క పేపర్స్ అయితే రెండు వేల ముప్పై ఆరు వరకు అయితే ఈ కార్ యొక్క పేపర్స్ అయితే వ్యాలిడిటీలో అయితే ఉన్నాయి. ఫ్రెండ్స్, ఇంక ఈ కార్ యొక్క ఫ్యూయల్ టైప్ అయితే డీజిల్. ఈ కార్ యొక్క గేర్స్ అయితే మాన్యువల్ గేర్స్. ఇంక ఈ కార్ అయితే ఇప్పుడు ఉన్నటువంటి ఓనర్ అయితే సింగిల్ ఓనర్ అనమాట. ఇంక ఈ కార్కి అయితే ఇన్సూరెన్స్ అయితే ఉంది, థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. ఇంక ఈ కార్ ఇప్పటి వరకు నలభై వేల కిలోమీటర్లు అయితే తిరిగింది ఫ్రెండ్స్. ఇదైతే జెన్యూన్ రీడింగ్. ఇంక ఈ కార్ యొక్క టైర్స్ అయితే యాభై శాతంగా టైర్స్ అయితే ఉన్నాయి. ఇంక ఈ కార్ యొక్క ఇంజిన్ కండిషన్ చూసుకుంటే ఇంజిన్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది ఫ్రెండ్స్. ఇంజిన్ సైడ్ ఎటువంటి రిపేర్స్ లేనట్లు ఓనర్ గారు అయితే చెప్పడం జరిగింది. ఇంక ఈ కార్ యొక్క బాడీపై ఎటువంటి స్క్రాచెస్ కానీ డ్యామేజెస్ అయితే లేవు. అలానే ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ వెహికల్, అంటే ఈ కార్కి ఎటువంటి యాక్సిడెంట్ అయితే జరగలేదు ఫ్రెండ్స్. ఇంక ఈ కార్ యొక్క ఇంటీరియర్ చూసుకుంటే ఈ కార్కి power steering, power windows, adjustable steering, adjustable seats, A C controls, climate controls, adjustable mirrors ఉంటాయి, స్టీరింగ్ పై బటన్స్ ఉంటాయి. అలానే లెదర్ సీట్స్ అయితే చాలా నీట్గా అయితే ఉన్నాయి. అలానే ఈ కార్కి సెంటర్ లాకింగ్ ఎయిర్ బ్యాగ్స్ కూడా ఉంటాయి ఫ్రెండ్స్. ఇంక ఈ కార్కి ఇంజన్ పరంగా కానీ బాడీ పరంగా కానీ ఎటువంటి రిపేర్స్ అయితే లేవు. ఈ కార్కి ఎక్కడ రస్ట్ అయితే రాలేదు, సస్పెన్షన్ ప్రాబ్లం కూడా లేనట్లు ఓనర్ గారు అయితే చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. ఇంక ఈ కార్ యొక్క ప్రైస్ చూసుకున్నట్లయితే ఏడు లక్షల యాభై వేలుగా ఓనర్ గారు అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇదైతే ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు, మీరు మాట్లాడితే కొంచెం తగ్గే ఛాన్స్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఇదైతే హోండా అమేజ్ అనమాట, రెండు వేల ఇరవై ఒకటి మోడల్ అనమాట. ఇంక ఈ కార్ యొక్క మైలేజ్ చూసుకున్నట్లయితే ఒక లీటర్ డీజిల్కి ఇరవై నుంచి ఇరవై మూడుగా మైలేజ్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. ఇంక ఈ కార్ యొక్క ప్రైస్ అయితే ఏడు లక్షల యాభై వేలుగా చెప్తున్నారు. ఈ కార్ యొక్క లొకేషన్ అయితే ఆంధ్రప్రదేశ్ స్టేట్లో ఈస్ట్ గోదావరి డిస్టిక్ కాకినాడలో అయితే ఈ వెహికల్ అయితే ఉంది. ఇంక ఈ వెహికల్ని ఎవరైనా తీసుకోవాలనుకుంటే డైరెక్ట్గా ఓనర్ గారికి అయితే కాల్ చేయండి. టైటిల్లో ఓనర్ గారి నెంబర్ అయితే ఇవ్వడం జరిగింది. ఒకవేళ ఈ కార్ సోల్డ్ అయితే టైటిల్లో నుంచి ఓనర్ గారి నెంబర్ తీసివేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. నా సైడ్ నుంచి వచ్చిన రిక్వెస్ట్, కార్ని చూసి నచ్చితేనే పేమెంట్ అయితే చేయండి. మీరు కార్ని చూడకుండా ఎటువంటి ఆన్లైన్ పేమెంట్స్ అయితే మీరు ముందుగానే చేయకండి. ఇంకా మీకు ఏమైనా కార్స్ కావాలంటే కింద కామెంట్ చేయండి. మీ వెహికల్స్ కూడా మన ఛానల్లో పెట్టి అమ్మాలనుకుంటే స్క్రీన్పై కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మీ కార్ యొక్క ఫొటోస్ కానీ వీడియోస్ కానీ పెడితే మన యూట్యూబ్ ఛానల్కి తీసుకోవడం జరుగుతుంది. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని ఒక లైక్ చేయడం అయితే మర్చిపోకండి. Thanks for watching.